దీపాలంకరణ, అలాగే స్వామివారి చిత్తరువులు ఈ ratha saptami నాడు మనోహరంగా ఉన్నటువంటి వేళ సూర్యప్రభా వాహనాధీశుడై స్వామి ఊరేగుతూ ఉన్నాడు. అలాగే అర్కపత్రాలు ఈనాడు మనం చాలా ఆదరించి శిరస్సుపై ఉంచుకుంటాం స్నానవేళ. సూర్యకిరణాల్లో ఉండేటువంటి ప్రాణశక్తిని ఎక్కువగా గ్రహించే శక్తి జిల్లేడు లేదా ఈ అర్కపత్రములకు ఉన్నది. కనుక వేడిని కరిగిస్తుంది. శ్లేష్మ, పైత్య, వాత దోషాలన్నింటినీ కూడా పోగొడుతుంది. చర్మ రోగాలను, వాతం నొప్పులను, కురుపులను, పాము, తేలు విషాన్ని, పక్షవాతాన్ని, బోధకాలు మొదలైన వ్యాధులను తొలగించేటువంటి శక్తి జిల్లేడాకులకు ఉంటుంది. అందులో తెల్ల జిల్లేడు చాలా శ్రేష్టం. ఉపయోగించే విధానం తెలుసుకోవాలి. ఆకులు, పాలు, పూలు, కాయలు అన్ని వ్యాధులపై కూడా చక్కగా పనిచేసి ఉపశమనం కలిగిస్తాయి. నీలమేఘశ్యాముడు సూర్య భగవానుడు రూపంలో చక్కగా లోకానికి వెలుగులు నింపేటువంటి సమయంలో ఆకాశం వినిర్మలంగా ఉన్నది. ఆ వినిర్మల ఆకాశంలో ఉదయించే సూర్యుని మధ్యలో తానే ఉంటాను అనే సత్యాన్ని పలకటానికి స్వామి అదుగో కనిపిస్తూ ఉన్నాడు. అఖిల భువన జన్మస్థేమ భంగాది లీలే వినత వివిధ భూతవ్రాత రక్షైక దీక్షే శృతి శిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ సేముషీ భక్తిరూపా. ఈనాడు సూర్య జయంతి సందర్భంగా రేగు చెట్టు కూడా మనం చాలా ఆదరిస్తాం. బదరి అంటారు. దీని గింజలు మంచి బలాన్ని కలిగిస్తాయి. బాగా రేగు చెట్టు ఆకులు నూరి తలకు రుద్దుకుని స్నానం చేస్తూ ఉంటే వెంట్రుకలు బాగా పెరిగి, అంటే దీని ఆకుల్ని నలగగొట్టి కషాయంగా కూడా కాచి అందులో సైంధవ లవణం కలిపి తీసుకుంటే బొంగురు గొంతు తగ్గి మంచి స్వరం కూడా వస్తుంది. దీని పళ్ళు అంటే రేగి పళ్ళు మంచి రక్తపుష్టినిస్తాయి, మూల వ్యాధుల్ని తొలగిస్తాయి. పుల్లవైతే వాతాన్ని తగ్గించి జీర్ణశక్తిని కూడా పెంచుతాయి. దశావతార మూర్తుల స్వరూపాలు, అలాగే వివిధ విష్ణు స్వరూపాలు, వీటన్నిటినీ కూడా ప్రదర్శనగా అందిస్తూ ఉన్నారు కళాకారులు. ఎందుకంటే శ్రీ విష్ణు దేవాలయాల్లో ఈ యొక్క ఉత్సవాలు స్వామి రథానికి ముందు జరుగుతూ ఉండాలి.
దివ్యమైనటువంటి ఈ ఉత్సవాలలో ప్రదర్శించేటువంటి కళలన్నీ కూడా గొప్ప సామాజిక సందేశాలను ఇస్తాయి. భక్తిని ఒక చైతన్యవంతంగా లోకానికి చూపించి ఆ భగవంతుని యొక్క లీలలను అన్నిటినీ కూడా మనకి గుర్తు చేస్తూ ఉంటాయి. ఒక శ్రీనివాసుడు భక్త సంరక్షణ విధానంలో ఎటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తాడు, ఆయన ఎంత ధర్మ తత్పరతతో ఉంటాడు. ఓ కుమ్మరి భీముణ్ణి కాపాడినా, మాతృశ్రీ వెంగమాంబని కాపాడినా, అన్నమయ్య వంశాన్ని కాపాడినా, ఆయనలో ఉండేటువంటి వసివాడనటువంటి ఆ యొక్క అనురాగం ఎటువంటిది, ఇవన్నీ ప్రార్థనలుగా చేస్తూ ఉన్నారు. వెట్టి వలపు చల్లకు విష్ణుమురితి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూరితి, ఇలాంటి పాటలకు అన్నమయ్య ఆనాడు పరవశించినట్టుగా నృత్యం చేస్తూ ఉంటే, ఉడిపి పంచవాద్యములు అలా మార్మోగుతూ ఉంటే, ఈ యొక్క మాఘమాసం ఇంకెక్కడా మనకు పాపములు ఉంచుతుందండి. భగవద్భక్తి పరాయణులైనటువంటి వాళ్ళు నిరంతరము కూడా అలా శ్రీమన్నారాయణుని యొక్క గుణగానములు చేస్తూ ఉంటే, ఏతావతాలం అఘ నిరహరణాయ పుంసాం యత్కీర్తనం భగవతః గుణకర్మ నామ్నాం, భగవంతుల యొక్క గుణములను, కర్మలను, లీలలను వీటన్నిటినీ కూడా బాగా చేస్తూ ఉంటే చాలా దివ్యమైనటువంటి చైతన్యం కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క మాసము మాఘమాసము అని అన్నారు. సప్త కలశములు ఎలా అయితే పూర్ణముగా ఈ యొక్క మహాద్వార గోపుర శిఖరానికి అలంకారమై ఉన్నాయో, అలా కాలమునకు ఈ మాఘమాసం శిఖరాయమానమైనటువంటిది. మా అఘ పాపం లేనిది, పుణ్యాన్ని కలిగించేది. మనం చేసే పూజలు వ్రతాలు అన్నీ పుణ్య సంపాదన కొరకే కదా. కనుక మాఘం ప్రీతికరమైనటువంటిది. చాలా ఉత్తరాయణం మకర సంక్రమణంతో ప్రారంభమైన ratha saptami నుండే పూర్తిగా ఉత్తరాయణ ప్రభావం మనకు కనబడుతుంది. జనులందరిలో చూడండి ఈ ఉత్సాహం ఎలా వెల్లువై ఇంతమంది ఇలా tirumala లో ఉండేటువంటి చలిని కూడా లెక్క చేయకుండా అలా నిలిచి ఉన్నారు. ఉత్తరాయణం అనే గ్రహణం నుండి మనం ఒక దివ్యమైనటువంటి సత్యాన్ని గ్రహించాలి. అంటే దక్షిణాయనం అనే కాలం నుండి విముక్తులై సూర్యుడు ఈనాటి నుండి ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తూ ఉంటాడు.
సూర్యగ్రహణంతో సమానంగా భావించి తర్పణం చేస్తూ ఉండటం అనేటువంటి ఆచారాన్ని చెప్పుకున్నాం. ఉత్తరాయణం అనేటువంటిది మనకి ఆ సూర్య వైభవాన్ని మనస్సులో పదిలపరుస్తుంది. అందరూ కూడా ఆదిత్య హృదయ పారాయణ.